మేము ఇచ్చేటువంటి సర్టిఫికెట్. ఇల్లేమో దూరం, దారంతా గతుకుల మయం. ఇల్లేమో దూరం, దారంతా గతుకుల మయం. అసలే చీకటి, చేతిలో దీపం లేదు, ధైర్యమే కవచం. ధైర్యమే కవచం. అసలే చీకటి, చేతిలో దీపం లేదు, ధైర్యమే కవచం. దేవరకొండ బాలగంగాధర్ తిలక్ కలమ నుండి వచ్చినటువంటి ఈ పదాలు, జాలువారిన ఈ పదాలు మా ఈ షేక్ ఫాతిమా తబ్సుంకు అక్షరాలా వర్తిస్తాయి. ఇవాళ ఇక్కడ సన్మానం చేసేటువంటి పిల్లలకి ఈ పదాలు అక్షరాలా వర్తిస్తాయి. పరిమితమైన వనరులతో ఈ అమ్మాయి ఫ్యామిలీ, ఈ అమ్మాయి మాట్లాడితే, ఈ అమ్మాయి తల్లిదండ్రులు మాట్లాడితే, ఈ అమ్మాయి ఫ్యామిలీ కూడా సాధారణ కుటుంబమే, చాలా మంది కంటే సాధారణ కుటుంబం. పరిమితమైన వనరులతో, అపరిమితమైన పట్టుదలతో నేడు పదవ తరగతిలో అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరించి కనబరించి ఆరు వందల మార్కులకి ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించిన ఈ చదువుల తల్లి ముద్దుబిడ్డ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ చదువుల తల్లి ముద్దుబిడ్డ గురించి ఎంత చెప్పినా తక్కువే. కృషితో నాస్తి దుర్భిక్షం అనే దానికి తనొక నిదర్శనం. తన జైత్ర యాత్రని, ఈ ఫాతిమా తబ్సుమ్ జైత్ర యాత్రని ఇలాగే కొనసాగించాలని, ఈ విద్యాయాత్రని ఇలాగే కొనసాగించాలని, తన కన్న కలలు నెరవేరాలని మనసారా కోరుకుందాం. మానవతా స్వచ్ఛంద సంస్థ. ఇది ఈ అమ్మాయికి ఇవాళ మనం ఇచ్చేటువంటి సన్మానం. ఈ దీనికి ఈ అమ్మాయికి ఒక మామూలుగా అయితే అందరికీ మూడు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు కేఎస్ఆర్ ఫౌండేషన్ నుంచి, వెయ్యి రూపాయలు మానవతా నుంచి అందరికి మిగతా అందరికి ఇస్తున్నాం.
ఈ అమ్మాయికి ఐదు వేలు. ఈ అమ్మాయికి
ఈ అమ్మాయి టౌన్ టాపర్ కాబట్టి ఈ అమ్మాయికి అడిషనల్గా ఇంకా రెండు వేల రూపాయలు మా రమేష్ గారు మా మానవతా నుంచి అందిస్తున్నాం. ఐదు వేల రూపాయల డబ్బులు, ఒక మెమంటో, ఈ యొక్క సర్టిఫికేట్. ఈ సర్టిఫికేట్ని పెద్దలు లక్ష్మణ్ రెడ్డి గారు ముందుకొచ్చి ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నారు.
వాళ్ళ అబ్బాయి కేఎస్ చారిటబుల్ ట్రస్ట్,
చారిటబుల్ ట్రస్ట్ నుంచి శేషగిరిరావు గారు,
వాళ్ళ బాబు వాళ్ళ బాబు డాక్టర్ చంద్రశేఖర్,
డాక్టర్ చంద్రశేఖర్ గారు,
డాక్టర్ చంద్రశేఖర్ అమెరికా.
ఈ అమ్మాయి పేరెంట్స్ ఉన్నారు ఇక్కడ, రండి. ఇదిగో సాంబశివరావు గారు, దీంట్లో చెక్కులు ఉన్నాయి,
వాళ్ళ బాబుని రమ్మ.
రండి రండి సార్. ఓహో, జమీలా మాస్టర్ వాళ్ళ అబ్బాయి ఓ ఇట్రా ఇట్రా ముందుగా చెక్కులు ఉన్నాయి చూడండి సార్,
సుబ్రహ్మణ్యం గారు ఆయన్ని ముందు రాని.
కప్పండి సార్.
సాయిరామ్ గారు చెక్కలు ఎక్కడ ఉన్నాయి?
ఓ అది కాదు, ఇంకా ఉంది ఆ అమ్మాయికి.
సార్ మీరు అటువైపు ఉండండి.
సరే, నేను మీరు పేరెంట్స్ మాస్టర్ శేషగిరి గారు రండి. అమ్మ, నేను నిలబడండి. పేరెంట్స్, తండ్రి ఒక్కడే వచ్చావా?
మదర్ కూడా వస్తుంది.
నాన్న ఇదిగో సార్, జిలానీ గారు కూడా కవర్ అయ్యి
తల్లిదండ్రులు వచ్చి ఉంటే ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి ఉండాలి. స్టూడెంట్ దగ్గరికి తల్లిదండ్రులు వచ్చి ఉంటే రావాలి. టీచర్స్ ఎవరన్నా, జిలాని మాస్టర్ ఇటు రండి.
మీరు అందుకే అటే వెళ్దాం.
ఆయన ఉండాలి.
సుబ్రహ్మణ్యం గారు ఆయన పక్కన.
ఒకసారి రండి.
Okay sir, okay.
ఈ అమ్మాయితో పాటు మూడు సంవత్సరాల నుంచి టాపర్గా వచ్చినటువంటి ఆ స్కూలు జిలానీ మాస్టర్ని కూడా లక్ష్మణ్ రెడ్డి గారు ఒక చిన్న శాలువా కప్పాల్సిన కోరుతున్నాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నిలబడి. మూడు సంవత్సరాల నుంచి టాపర్గా వచ్చినటువంటి town topper school head master Jilani గారిని కూడా ఒక చిన్న శాలువా కప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. వద్దులే, మెమంటో కరెక్ట్ పిల్లలు మాస్టర్కి. Right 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 thank you sir Jilani గారు. ఈ సంవత్సరం కూడా మీరు ఈసారి ఫైవ్ నైన్టీ ఫైవ్కి వెళ్ళిపోవాలి. రైట్
ప్రైవేట్ సంస్థలు అధిగమించాలి.
రైట్. ఇది మొదటి స్కూలు. తర్వాత సయ్యద్ రుక్సానా.
అదే జర చిక్కరు.